అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు N four studio. నా పేరు నాగరాజు. ఈరోజు మనము వడ్డీ లెక్కలు ఎలా చేయాలి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఇరవై వేల రూపాయలు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై రెండు నుండి పది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు రూపాయల వడ్డీ చొప్పున ఎంత వడ్డీ అవుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా వడ్డీ లెక్కలు చేసేటప్పుడు ఈ రోజు డేటును ముందు పైన వేసుకోవాలి, తీసుకున్న డేటును కింద వేసుకోవాలి. అంటే అది కూడా మళ్ళీ రివర్స్లో వేసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు రెండు రెండు వేల పది ఈ రోజు డేటు, రెండు వేల ఇరవై రెండు ఆరు రెండు వేల పద్దెనిమిది ఆరు అప్పు తీసుకున్న డేటు, ఇది కింద వేసుకోవాలి. ఇప్పుడు మనం లెక్క ఏ విధంగా చేయాలో చూద్దాం. అయితే పది డేటు నుంచి పద్దెనిమిది డేటు పోదు కాబట్టి మనం ఇక్కడ నుంచి బార్ తీసుకోవాలి. బార్ అంటే ముప్పై. ముప్పై ఎందుకు తీసుకోవాలంటే ఒక్క నెలకు వచ్చేసి ముప్పై రోజులు కాబట్టి మనం ముప్పై ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ముప్పై ప్లస్ పది నలభై, నలభైలో పద్దెనిమిది తీసేస్తే ఇరవై రెండు అవుతుందండి. ఇక్కడ ఆల్రెడీ రెండు నెలల్లో ఒక నెల ఒక నెల పోయింది కాబట్టి ఒక నెల ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం బార్ తీసుకోవాలి. ఇక్కడ పన్నెండు వేసుకోవాలి. పన్నెండు ఎందుకు వేసుకోవాలంటే ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి మనం ఇక్కడ పన్నెండు వేసుకోవడం జరుగుతుంది. పన్నెండు ప్లస్ ఒకటి పదమూడు, పదమూడులోకి వెళ్ళి ఆరు పోతే ఏడు, ఏడు వచ్చింది. ఇక్కడ ఇక్కడ ఇరవై మూడు ఉంటుందండి. రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు తీసేస్తే ఒకటి ఉంటుంది, అంటే ఒక సంవత్సరం. అంటే మనకు టోటల్గా వచ్చిన లెక్క ఏంటంటే ఒక సంవత్సరం మీద ఏడు నెలల ఇరవై రెండు రోజులు అయింది. ఒక సంవత్సరం అనగా పన్నెండు నెలలు ప్లస్ ఏడు మొత్తము పంతొమ్మిది నెలలు. పంతొమ్మిది నెలల ఇరవై రెండు రోజులు వచ్చింది. అయితే పంతొమ్మిది నెలలకు ఎంత వడ్డీ అవుతుంది? పంతొమ్మిది నెలలకు ఎంత వడ్డీ అవుతుందంటే అంతకన్నా ముందులో మనం ఇక్కడ రఫ్లో రాసి పెట్టుకున్నాము. నూటికి రెండు రూపాయల వడ్డీ చొప్పున వందకి రెండు రూపాయలు అయితే వెయ్యికి ఇరవై రూపాయలు అవుతుంది, పదివేలకు రెండు వందలు అవుతుంది, ఇరవై వేలకు నాలుగు వందలు అవుతుంది. అంటే ఇరవై వేల రూపాయలు మన అసలుకు పంతొమ్మిది నెలలకు ఎంత వడ్డీ అవుతుందంటే పంతొమ్మిది నెలలు ఇంటూ నాలుగు వందలు is equal to ఏడు వేల ఏడు వేల ఆరు వందలు ఏడు వేల ఆరు వందలు అవుతుంది. ప్లస్ ఇరవై రెండు ఇరవై రెండు రోజులకు ఇరవై రెండు రోజులకు పంతొమ్మిది పంతొమ్మిది నెలలు ఇంటూ నాలుగు వందల చొప్పున వేసుకుంటే మనకు ఏడు వేల ఆరు వందల రూపాయలు అవుతుంది. అయితే పైన చూపించినట్టుగా ఇరవై రెండు రోజులకు ఎంత వడ్డీ అవుతుంది? ఇరవై రెండు రోజులకు ఎంత వడ్డీ అవుతుంది అని వేసుకుంటే, అయితే ఒక నెలకు వచ్చేసి మనకు ఇక్కడ చూపించినట్టుగా ఒక నెలకు నాలుగు వందల రూపాయలు వడ్డీ కాబట్టి మనము నాలుగు వందల రూపాయలు మల్టీ దీన్ని ఏమంటారు
డివిజన్.
డివిజన్ చేస్తే ముప్పై చొప్పున చేస్తే ఒక నెలకు ముప్పై రోజులు కాబట్టి నాలుగు వందల రూపాయలను ముప్పై చొప్పున చేస్తే ముప్పై ఒకటిలో ముప్పై నాలుగు ఇట్లా మూడు పోతే ఒకటి, సున్నాని కిందకి తీసుకుందాం, మళ్ళీ సున్నా కిందకి తీసుకుందాం, మళ్ళీ ముప్పై మూడులో తొంభై, వందలో తొంభై పోతే పది, అంటే శేషం మనకు పది మిగిలింది.
ఒక నెలకు ముప్పై.
ఇక్కడ పదమూడు పాయింట్ మనకు ఇక్కడ అడిషనల్గా వస్తుంది. పదమూడు పాయింట్ తర్వాత ఎంత అంటే ఒక రోజుకు మనకు ఇక్కడ పదమూడు రూపాయలు పడుతుంది. ఒక రోజుకు పదమూడు రూపాయలు పడుతుంది. అంటే ఇరవై రెండు రోజులు, ఇరవై రెండు ఇంటూ పదమూడు is equal రెండు వందల ఎనభై ఆరు రూపాయలు. అంటే ఇరవై రెండు రోజులకు పదమూడు చొప్పున చేస్తే రెండు వందల ఎనభై ఆరు రూపాయలు అవుతుంది. అంటే టోటల్గా మన లెక్క వచ్చేసి ఏడు వేల ఆరు వందలు ప్లస్ ఇరవై రెండు రోజులకు రెండు వందల ఎనభై ఆరు రూపాయలు. మొత్తం లెక్క చూస్తే ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలు అవుతుంది. ఇది లెక్క. కాబట్టి ఈ విధంగా మనం సునాయాసంగా వడ్డీ లెక్కలు ఈ విధంగా చేసుకోవచ్చు. మనం వడ్డీ లెక్కలు సింపుల్గా చేసుకోవచ్చు. కాబట్టి కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు N four studio. నా పేరు నాగరాజు. ఈరోజు మనము వడ్డీ లెక్కలు ఎలా చేయాలి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఇరవై వేల రూపాయలు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై రెండు నుండి పది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు రూపాయల వడ్డీ చొప్పున ఎంత వడ్డీ అవుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా వడ్డీ లెక్కలు చేసేటప్పుడు ఈ రోజు డేటును ముందు పైన వేసుకోవాలి, తీసుకున్న డేటును కింద వేసుకోవాలి. అంటే అది కూడా మళ్ళీ రివర్స్లో వేసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు రెండు రెండు వేల పది ఈ రోజు డేటు, రెండు వేల ఇరవై రెండు ఆరు రెండు వేల పద్దెనిమిది ఆరు అప్పు తీసుకున్న డేటు, ఇది కింద వేసుకోవాలి. ఇప్పుడు మనం లెక్క ఏ విధంగా చేయాలో చూద్దాం. అయితే పది డేటు నుంచి పద్దెనిమిది డేటు పోదు కాబట్టి మనం ఇక్కడ నుంచి బార్ తీసుకోవాలి. బార్ అంటే ముప్పై. ముప్పై ఎందుకు తీసుకోవాలంటే ఒక్క నెలకు వచ్చేసి ముప్పై రోజులు కాబట్టి మనం ముప్పై ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ముప్పై ప్లస్ పది నలభై, నలభైలో పద్దెనిమిది తీసేస్తే ఇరవై రెండు అవుతుందండి. ఇక్కడ ఆల్రెడీ రెండు నెలల్లో ఒక నెల ఒక నెల పోయింది కాబట్టి ఒక నెల ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం బార్ తీసుకోవాలి. ఇక్కడ పన్నెండు వేసుకోవాలి. పన్నెండు ఎందుకు వేసుకోవాలంటే ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి మనం ఇక్కడ పన్నెండు వేసుకోవడం జరుగుతుంది. పన్నెండు ప్లస్ ఒకటి పదమూడు, పదమూడులోకి వెళ్ళి ఆరు పోతే ఏడు.
ఏడు వచ్చింది. ఇక్కడ ఇక్కడ ఇరవై మూడు ఉంటుందండి. రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు తీసేస్తే ఒకటి ఉంటుంది, అంటే ఒక సంవత్సరం. అంటే మనకు టోటల్గా వచ్చిన లెక్క ఏంటంటే ఒక సంవత్సరం మీద ఏడు నెలల ఇరవై రెండు రోజులు అయింది. ఒక సంవత్సరం అనగా పన్నెండు నెలలు ప్లస్ ఏడు మొత్తము పంతొమ్మిది నెలలు. పంతొమ్మిది నెలల ఇరవై రెండు రోజులు వచ్చింది. అయితే పంతొమ్మిది నెలలకు ఎంత వడ్డీ అవుతుంది? పంతొమ్మిది నెలలకు ఎంత వడ్డీ అవుతుందంటే అంతకన్నా ముంగల మనం ఇక్కడ రఫ్లో రాసి పెట్టుకున్నాము. నూటికి రెండు రూపాయల వడ్డీ చొప్పున వందకి రెండు రూపాయలు అయితే వెయ్యికి ఇరవై రూపాయలు అవుతుంది, పదివేలకు రెండు వందలు అవుతుంది, ఇరవై వేలకు నాలుగు వందలు అవుతుంది. అంటే ఇరవై వేల రూపాయలు మన అసలుకు పంతొమ్మిది నెలలకు ఎంత వడ్డీ అవుతుందంటే పంతొమ్మిది నెలలు ఇంటూ నాలుగు వందలు is equal to ఏడు వేల ఏడు వేల ఆరు వందలు ఏడు వేల ఆరు వందలు అవుతుంది. ప్లస్ ఇరవై రెండు ఇరవై రెండు రోజులకు ఇరవై రెండు రోజులకు పంతొమ్మిది పంతొమ్మిది నెలలు ఇంటూ నాలుగు వందల చొప్పున వేసుకుంటే మనకు ఏడు వేల ఆరు వందల రూపాయలు అవుతుంది. అయితే పైన చూపించినట్టుగా ఇరవై రెండు రోజులకు ఎంత వడ్డీ అవుతుంది? ఇరవై రెండు రోజులకు ఎంత వడ్డీ అవుతుంది అని వేసుకుంటే, అయితే ఒక నెలకు వచ్చేసి మనకు ఇక్కడ చూపించినట్టుగా ఒక నెలకు నాలుగు వందల రూపాయలు వడ్డీ కాబట్టి మనము నాలుగు వందల రూపాయలు మల్టీ దీన్ని ఏమంటారు
డివిజన్.
డివిజన్ చేస్తే ముప్పై చొప్పున చేస్తే ఒక నెలకు ముప్పై రోజులు కాబట్టి నాలుగు వందల రూపాయలను ముప్పై చొప్పున చేస్తే ముప్పై ఒకటిలో ముప్పై నాలుగు ఇట్లా మూడు పోతే ఒకటి, సున్నాని కిందకి తీసుకుందాం, మళ్ళీ సున్నా కిందకి తీసుకుందాం, మళ్ళీ ముప్పై మూడులో తొంభై, వందలో తొంభై పోతే పది, అంటే శేషం మనకు పది మిలిగింది.
ఒక నెలకు ముప్పై.
ఇక్కడ పదమూడు పాయింట్ మనకు ఇక్కడ అడిషనల్గా వస్తుంది. పదమూడు పాయింట్ తర్వాత ఎంత అంటే ఒక రోజుకు మనకు ఇక్కడ పదమూడు రూపాయలు పడుతుంది. ఒక రోజుకు పదమూడు రూపాయలు పడుతుంది. అంటే ఇరవై రెండు రోజులు, ఇరవై రెండు ఇంటూ పదమూడు is equal రెండు వందల ఎనభై ఆరు రూపాయలు. అంటే ఇరవై రెండు రోజులకు పదమూడు చొప్పున చేస్తే రెండు వందల ఎనభై ఆరు రూపాయలు అవుతుంది. అంటే టోటల్గా మన లెక్క వచ్చేసి ఏడు వేల ఆరు వందలు ప్లస్ ఇరవై రెండు రోజులకు రెండు వందల ఎనభై ఆరు రూపాయలు. మొత్తం లెక్క చూస్తే ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలు అవుతుంది.
ఇది లెక్క. కాబట్టి ఈ విధంగా మనం సునాయాసంగా వడ్డీ లెక్కలు ఈ విధంగా చేసుకోవచ్చు. మనం వడ్డీ లెక్కలు సింపుల్గా చేసుకోవచ్చు. కాబట్టి కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.